హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒక అతను హైదరాబాద్ నుంచి ప్లాన్ అడిగారండి. వారికి వచ్చేసి పదమూడు ఇంటూ ఇరవై ఐదు సైజు కలిగినటువంటి ప్లేస్ ఉంది. పదమూడు అడుగులు వెడల్పు ఉంది, ఇరవై ఐదు అడుగులు పొడవు ఉంది. దక్షిణం ఫేసింగ్, దక్షిణం వైపు బజారు ఉంది వారికి. ఈ ప్లేస్లో ప్లాన్ గీయమని చెప్పి అడిగారు. చాలా చిన్న ప్లేస్ అండి ఇది. దాంట్లో వారు అడిగినట్లుగా నేను ప్లాన్ ఇచ్చాను. నేను ఇచ్చిన ప్లాన్ అయితే అంటే ఫస్ట్ రఫ్గా గీసి వాళ్ళకి వాట్సాప్ చేస్తాను అనమాట. అది వద్దండి మాకు ఈ విధంగా కావాలని చెప్పి అడిగారు. అది వారు అడిగిన విధంగా ఇచ్చాను. ఇంతకుముందు నేను ఇచ్చిన ప్లాన్ అయితే ఇదండి. దక్షిణం వైపు రోడ్డు ఉంది. ఆ మెట్లు ఫస్ట్ ఎంట్రన్స్ అవగానే మెట్లు ఇచ్చాను లెఫ్ట్ సైడ్. తర్వాత హాల్ అండ్ బెడ్రూమ్ ఇచ్చాను, తర్వాత కిచెన్ ఇచ్చాను, తర్వాత బాత్రూమ్ ఇచ్చాను. వాయువ్యంలో ఉత్తరం వైపు వాయువ్యంలో బాత్రూమ్ ఇచ్చాను. ఇదంతా వాష్ ఏరియా ఇచ్చాను. ఇట్లా వద్దండి మాకు అని చెప్పి వారు కోరుకున్నారు. కోరుకున్న విధంగా ఇచ్చాను అనమాట. అంటే చిన్న ప్లేస్ కదా అని చెప్పి తూర్పు వైపు నేను గొంతు వదిలిపెట్టలేదు. వాళ్ళు తూర్పు వైపు మాకు కావాలని చెప్పి అడిగారు. వాస్తు ప్రకారం అయితే ఉండాలండి అని కూడా చెప్పాను. వాళ్ళు ఓకే, ఈ ప్లాన్ ఓకే అన్నారు. సరే, వీడియోలోకి వెళ్దామండి. దక్షిణం వైపు బజారు, ఇది మెయిన్ గేటు. మెయిన్ గేటు లోపలికి వెళ్ళగానే బాల్కనీ, ఈ పంచ్ వచ్చేసి నాలుగు అడుగులు ఇచ్చాను. తర్వాత అంటే ఫ్యూచర్లో ఇటువైపు మెట్ల కింద బాత్రూమ్ కట్టుకుంటారు, కింద గ్రౌండ్ ఫ్లోర్కి. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి వాడికి బాత్రూమ్ కావాలంటే ఇక్కడ మనం ప్లేస్ వదిలిపెట్టాలి. ఈ ప్లేస్లో వారు ఇక్కడ బాత్రూమ్ కట్టుకుంటారు. సెకండ్ ఫ్లోర్లో కానీ ఫస్ట్ ఫ్లోర్లో కానీ ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటారు. ఓకే అండి, ఇది షార్ట్ వీడియో. ఈ వీడియోని ఫుల్ వీడియో చేస్తానండి. ఆ ఫుల్ వీడియోలో అన్ని కొలతలతో సహా అన్నీ కూడా వివరాలు పూర్తిగా ఉంటాయి. ఆ వీడియో కూడా చూడండి. అది మెయిన్ గేట్లోంచి ఎంటర్ అవ్వగానే బాల్కనీ, బాల్కనీలోంచి ఎంటర్ అవ్వగానే హాలు, హాల్ అండ్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ సైజ్ వచ్చేసి ఎనిమిది ఏడు ఇంటూ తొమ్మిది అడుగుల మూడు అంగుళాలు వచ్చింది బెడ్రూమ్ సైజు. దీనికి తూర్పు ఈశాన్యంలో డోర్ ఇచ్చాము. అలాగే వంటగదిలోకి ఇటు ఉత్తర ఈశాన్యంలో డోర్ ఇచ్చాము. వంటగదిలోకి ఎంటర్ అవ్వగానే వంటగది వచ్చేసి నాలుగు అడుగుల మూడు అంగుళాలు ఇంటూ తొమ్మిది అడుగుల మూడు అంగుళాలు వచ్చింది. ఇటు బయటికి ఉత్తర ఈశాన్యంలో డోర్ ఇచ్చాము. బయటికి వెళ్ళగానే ఇటు లెఫ్ట్ సైడ్ మెట్లు, వాయువ్యంలో మెట్లు, ఇదంతా కూడా వాష్ ఏరియా. ఇది మూడు అడుగులు సందిచ్చాము. మూడు అడుగుల్లో కట్టుబడి పోను, ఈ కట్టుబడి పోను మనకి రెండున్నర అడుగులు, రెండు అడుగులు ఏడు అంగుళాలు మిగులుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా వీడియోలు కావాలంటే నా ఫోన్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు. ధన్యవాదములు.